సందీర్ఘం సేవ నాన్న నేడు వ్యవహరి బదులు తెగే ఇదు మహీన ఆశి వాయవాల్ మహినతగా కూసుమహిన వాసన అంతమంది కూసుమహీనత మావ గోండ్వాన ధర్మకు బై పుణ్య పుణ్యత మందే మరటు అది మహీనతగా ಉನ್ನತೆ ತಾಕೋಲ್ ಮತ ಅನುಕನ್ನದು ನೀರು ಪಾಟಿಸೋಲ್ ಮತ್ತೆ ಮರಟು ಆಟ ಸುತ್ತೇಕಾಯಿ ದೊಸರ ನಾಟಕ ಹೊಂದಕ್ಕೆ ನಡು ಸರ್ತೆ ಬೇಟ ಮಾಯವ ಬೊರೆ ವಿಡಿತರೈತೆ ಸೊತ್ತೇ ಗಿರೇ ಮರಟು ನಾಟೆ ರೋಂಡ್ ವಾತಪಜ್ ತುಂಗಲ್ ತುಂಗಲಾಂತ ಬಡತೆಗೆ ಮಾವರು ತೊಲೆ ತಾದು ವೆಡಿಲು ಇದು ಪುಣ್ಯತನು ನೆರಸಿತ್ತ ಇದು ಮಹಿನತ ಮಹೀನತ ವಿಚಾರ ನೆರಸೀತ್ತ ಮಂಜೆ ಆನೆ ಇದು ಪೂಸು ಮಹಿನದಗ ಮಾವ ರಾಯ್ತಾಡು ಜಂಗುಬಾ ಇಕ್ಷಗಿರೇ ಪೀವಲ್ ಮಹಿನ ಮಂಜೆ ಹರ್ ಜಾತಿ ಬದು ಮಹಿನ ಊರು ಊರುಕು ಸಂಬಂಧಿಸಿ ಊರಿಕೋ ಮಹೀನದ್ದ ಊರು ದೀಕ್ಷ ಆಡ್ಸಂತೆ ಮೇಲೆ ಮಾಮ ಮಾವ ಗೋಂಡಿ ಧರ್ಮ ತಗಿರೇ ಮಾನವ್ ಇದು ಪೂಸ್ ಮಹೀನತ ಮರಡಿಗಿರೇ ಇದು ದೀಕ್ಷ ಆಟವಾಳ ಅದೇ ನಾಶ ಇದು ವೀಡಿಯೋ ಕೀರ ಮನಕ ಉನ್ನವಾಕೆ ಕಲ್ಲು ಸೆಲ್ಯ ಅನಿ ಕೆಸುಲ್ ఆయవలసి వెళ్లే కేసులు తినవలసి వెళ్ళే ఇది కూసుమహీనతగా బై పవిత్రంగా మదన అస్కెంతర మా రోత పెర్సపేన్ అని రోత రాయతడ్ జంగుబాయి మాకు ఒకటి ఆశీర్వాదు సిఎన్ సాటి ఇది కూసుమహీనతగా మా లాసి మనంతమంది మరడిగిరే అది మా పెర్సపేందునని రాయతడ్ జంగుబాయిను మా రోతగా మరటు నెరసి అన నా వైదు ఉంది చుడూరే ఆశ ఇచురే నన్ను విహవాల్ వారితోకే మా ధర్మ బై హాసం అంత మందే మరటు పూసుమహినదిగా బచ్చు రోచు మరటు నియత్తు నిరసించుకున్న మావ బాధ మా విచార బతలం అంత అయితే మా పెరస పేను మునే జంగుపాయమునే ఇతకే వచ్చురు అంత ఇంజరే నా ఆశమంత కాబట్టి మరటు సందీరు ఇది ఉంది మహీనతగా మరటు పూసుమహినదిగా దీక్ష వాటన అని దీక్ష వాటర్ బట్టి మావిడ తల్లెత్తూరు కాగా పూసుమహిన వాదకే కేసు తినవలసిల్లే ఉన్నవలసిలే అని బెక్కాన ఆటోని సంధి వాతకాయ బద్దే మారుతుంది కార్వై తగ్గ సంధి వాతే కంపల్సరీ ఏర్ తుమ్సి రొక్కనైంది తిరుమే అది విచారతు మరడిగిరే కటు అని పూసుమహినదిగా మావ బాధల బతామంతమైతే అవి మొత్తం కండెమాయన అని మావ రోన్ సుద్రమాయన ಮರಡು ಸೂದ್ರ ಮಾನ ಮಾವ ಕಾಂಡ್ರೇಕಿ ಕುಸಕೋಡು ಮಂದನೆರೇ ಕಾಲು ಕರುಸುಕು ಇದು ಕೂಸುಮದ್ದು ಮರಟುಂದ್ ನಿಯತನೇ ನಿಯತು ಮೆರುಸಿ ಇಕ್ಕಂಜರೇ ಮೀ ಮುನ್ನೆ ಇದು ವೀಡಿಯೋ ಇರಿಸಕು ಸಂದಿರುಕು ಜೈಶೇವ ವಿ ಜೈಶೇವ